To S S C Media One channel.
పనస పండును వీరు తినడం మంచిది కాదు. వానాకాలంలో లభించే పండ్లలో పనస ఒకటి. దీని నుంచి వచ్చే వాసన, తొనల రుచి మనలో తినాలన్న కోరికను పెంచుతాయి. పనస తొనల్లో fibre, vitamin A, C, potassium, magnesium, copper, manganese, proteins ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు పనసపండు తొనలను తినకపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. కొందరు తరచుగా అలెర్జీల బారిన పడుతుంటారు. వీరు పనసపండును తింటే ఈ లక్షణాలు మరింత పెరిగే అవకాశం ఉంది. శ్వాస సమస్యతో ఇబ్బంది పడేవారు కూడా ఈ ఫలానికి దూరంగా ఉండడం మంచిది. డయాబెటీస్ పేషెంట్లు కూడా పనసపండును తినకపోవడం మంచిది. పనసపండు తినడం వల్ల గర్భస్రావం అయ్యే అవకాశాలు ఉంటాయట. అందుకే గర్భిణీలు తినకూడదు. అలాగే బిడ్డకు పాలిచ్చే తల్లులు కూడా తినకూడదు. ఈ విషయంలో తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకోవాలి. పనసపండులో ఉండే పొటాషియం కిడ్నీ సమస్యలకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. అందుకే మూత్రపిండాల సమస్యతో బాధపడేవారు పనసపండును తినకూడదు. పనస తొనలను అతిగా తింటే జీర్ణం కావడం కష్టం. దీనివల్ల కడుపు నొప్పి, ఇతర ఉదర సంబంధ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే ఆరోగ్యంగా ఉన్నవారైనా సరే వీటిని తక్కువగా తినడం మంచిది.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.